రోజుల క్రితం దురదృష్టవశాత్తు అంగళ్ళు, పాతగుడ్ల అంగళ్ళన్నీ కాలిపోవటం జరిగింది. ప్రమాదవశాత్తు కాదు, అది అనుమానాస్పదంగా తగలబట్టడం జరిగింది. కానీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు బయట ఎక్కడా ఉన్నా కూడా వెంటనే స్పందించి ఇక్కడుండే నాయకులకైతేమి, కార్యకర్తలకైతేమి, ఆ గవర్నమెంట్కి అయితేమి, కమిషనరు, పోలీసు వారు, ఫైర్ వారు అందరికీ కూడా తెలియపరిచి వెంటనే పొమ్మని చెప్తే అందరం కూడా అందుబాటులోకి వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం జరిగింది. అయితే తర్వాత వెంటనే ఒక్కొక్క కాలిపోయిన అంగడికి యాభై వేలు, కొంత తడిచి అట్లా అయిన అంగడికి ఇరవై ఐదు వేలు, మిగతా అంగళ్ళకి పదివేలు చొప్పున సాయం ఇస్తామని చెప్పి కమిషనర్ ద్వారా, కపిరి శ్రీనివాసుల ద్వారా చెప్పడం జరిగింది. అయితే నారాయణ సార్ సైన్యంగా, నారాయణ సార్లో అడుగుజాడల్లో నడిచే సైన్యంగా మా మేమందరము కలిసి మా వంతుగా స్థానికంగా నలభై బియ్య బస్తాలు, బట్టలు, లక్ష రూపాయల డబ్బులు ఇవ్వటం జరిగింది. నిన్న తగుదునమ్మా అని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి ఆయన కాసుకొని ఉంటాడు గోతికాడ, ఒకటేదో కూర్చొని ఉంటదంట. ఆ విధంగా ఎక్కడ ఏం జరుగుద్దా వచ్చి రాళ్ళు వేద్దామా అని చెప్పేసి వచ్చేసి ఒక ముప్పై బస్తాలు తెచ్చేసి ఒక చిల్లర సామాన్లు ఏందో నిత్యావసర వస్తువులంట అవి ఒక ఎన్నో తెచ్చి వచ్చామా ఇచ్చామా పోయామా అని ఉండాలి. అది కాకుండా ఇక్కడ ఒక నారాయణ సైన్యం నలభై బస్తాల బియ్యం లక్ష రూపాయల డబ్బులు ఎక్కడా, నువ్వు ఒక ఎమ్మెల్సీ ముప్పై బస్తాలు నిత్యావసర వస్తువులు ఎక్కడ? నువ్వు విమర్శ చేసేదానికే వస్తావు. ఎక్కడైనా కష్టం జరిగితే ఓదార్చాలి. ఇకనైనా అలాంటి నీతి మాలిన పనులు మానుకొని ఎక్కడికొచ్చిన వాళ్ళ కష్టంలో ఏదన్నా సాయపడితే సాయపడు, లేదా ప్రభుత్వానికి సలహాలు ఇస్తే ఇవ్వని, అంతేగాని విమర్శలు చేసావంటే నారాయణ సార్ని విమర్శలు చేసే విధానం నీకు తగదని బుద్ధి మాటలు చెప్తూ ఇంకో.